నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అతి శక్తివంతమైన వారాహినవరాత్రులు ఇప్పుడు జరుగుతున్నాయండి. అంటే ఆరో తారీఖు నుంచి మొదలయ్యాయి మనకి ఈ నెల. ఈ రోజు మనకి తొమ్మిదవ రోజు అండి, అంటే పద్నాలుగో తారీఖు ఈ రోజు తొమ్మిదవ రోజు. మనకి ఇంకా రెండు రోజుల అవకాశం మట్టుకే ఉందండి. ఈ శక్తివంతమైన నవరాత్రుల సమయంలో మనం చేసుకోవాల్సిన గొప్ప గొప్ప పరిహారాలన్నీ కూడా మనం తెలియజేస్తూ ఉన్నాము. అలాంటిది ఈరోజు ఒక పరిహారం గురించి తెలియజేయబోతున్నామండి. ఎందువల్లంటే నిజంగా అమ్మవారే, సాక్షాత్తు అమ్మవారే మన తలుపు తట్టడానికి ఒక అదృష్టం అనేది అనేది మనకి కలిగించడానికి అమ్మవారే ముందుకొస్తారండి. అలాంటి ఒక చిన్న పరిహారాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, అమ్మవారు ఎంతోమందికి ఈ వారాహి నవరాత్రుల సమయంలో చాలామంది అక్క నేను ఈ పరిహారం మీరు రోజు కూడా ఒక్కొక్క పరిహారం చెబుతూనే ఉన్నారు, ఈ నవరాత్రుల సమయంలో అన్నీ కూడా మేము ఫాలో అవుతున్నాము, నిజంగా వజ్రఘోషం అనే మంత్రం కూడా మాకు చాలా బాగా పనిచేసింది అని మంచి మంచి కమెంట్స్ వస్తూ ఉన్నాయండి. ఆ కమెంట్స్ అన్నీ కూడా నేను చదవగలుగుతున్నాను, కొన్నిటికి నేను సమాధానం ఇస్తున్నాను, కొన్నిటికి రిప్లై ఇవ్వలేకపోతున్నానండి. చాలామంది కూడా అక్క మేము ఫోటో తెచ్చుకొని పూజ చేసుకున్నాము, లేదంటే ఎలా చేసుకోవాలి పూజ, మనం ఫోటో లేకపోయినా సరే ఎలా చేసుకోవాలని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ తగిన సమాధానం అనేది మన వీడియోలో తెలిసినట్టుగా చెబుతున్నామండి. ఇంకా కూడా అక్క ఈరోజు కూడా నేను ఇంతవరకు కూడా ఏమీ చేయలేదక్క, అంటే వారాహినవరాత్రులు ఒక్కరోజు కూడా నాకు చేసుకోవడానికి కుదరలేదు అని చెప్పి హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ వేరే మతస్థులు కానీ నిజంగా వేరే మతంలో ఉన్నవాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారండి, అక్క మీరు చెప్పే మంత్రాలు చాలా శక్తివంతమైనవి కదా, పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తున్నాయి, మేము ఎవరమైనా సరే చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. అవన్నీ కూడా వాళ్ళ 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 నమ్మకాన్ని బట్టి నిజంగా అన్నీ కూడా బాగా కలిసి వస్తాయండి. అందువల్ల మీకు ఏదైతే చేసుకోవాలని అనిపిస్తుందో చేసుకోవచ్చండి. ఇది వీళ్ళే చేయాలి, వీళ్ళు చేయకూడదని ఏమీ లేదు. అందువల్ల ఈరోజు చూడబోయే ఈ పరిహారం కూడా అండి నిజంగా మీకు హాస్టల్లో ఉన్న పిల్లలకి వీలైతే చేసుకోవచ్చు. లేదంటే గనక నేను చివరిలో ఒక మంత్రాన్ని చెబుతానండి. ఆ మంత్రాన్ని అయినా సరే మీరు అనుకోండి. ఎందువల్లంటే ఈ వారాహి నవరాత్రుల సమయంలో అమ్మవారు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సంచారం చేస్తూ ఉంటారండి. అంటే కాశీలో అమ్మవారు అర్ధరాత్రి పూట ఊరంతా కూడా తిరిగి సంచారం చేస్తూ అక్కడ ఉన్న దుష్టశక్తులన్నిటినీ కూడా పారద్రోలుతూ ఉంటారు అనేది ఒక ఐతిహ్యంగా చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు మనం చేయబోయే ఈ పరిహారం అండి ఎవరైనా చేసుకోవచ్చు. అందువ మీ అందుకు మనం ఎలాంటి నియమాలు అంటే అండి, ఈరోజు ఆదివారం కదా అక్క మేము వారాహి నవరాత్రులు చేయటం లేదని నాన్ వెజ్ తినేసామక్క మేము చేసుకోవచ్చా అని కూడా చాలామంది అడుగుతున్నారు అండి. ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. అంటే అండి ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాము చేసుకోవచ్చా చేసుకోకూడదా, నాన్ వెజ్ తినేసాము అని చెప్పేసి డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చండి. అది ఏంటి అని అంటే కల్లుప్పుతో చేసే ఒక చిన్న పరిహారం అండి. కల్లుప్పుతో ఎందుకు చేస్తున్నాము మనము అంటే ఈ వారం రోజులు అంటే అండి ఇప్పటి వరకు కూడా ఇది తొమ్మిదో రోజు, ఇవాళ రేపటితో మనకి వారాహి నవరాత్రులు కంప్లీట్ అవుతున్నాయండి. అందువల్ల కల్లుప్పుతో చేసే పరిహారం అనేది ఒక నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా, అంటే ఇన్ని రోజుల నుంచి మనం పూజ చేసుకోలేకపోయాము, ఆల్రెడీ పూజ చేసుకున్నాము, మాకు మంచి జరగాలి అని అనుకునే వాళ్ళు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవచ్చండి. కల్లుప్పుతో చేసే పరిహారం ఎప్పుడు కూడా నెగిటివ్ వైబ్రేషన్ అంతా బయటకు వెళ్ళిపోయి మనకి పాజిటివ్గా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి మంచిగా ఉపయోగపడుతుందండి కల్లుప్పు. అందువల్ల ఈ వారం రోజులలో కూడా అంటే ఈ నవరాత్రుల సమయంలో మన కల్లుప్పుతో పరిహారం చేసిన వాళ్ళైనా చేయ చేయకపోయిన వాళ్ళైనా ఈరోజు ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఈరోజు రాత్రి అండి. అంతేకాకుండా మీ అందరికీ ఇంకొక విషయం అండి, ఈరోజు వారాహి నవరాత్రుల సమయంలో ఈరోజు అష్టమి అండి. అష్టమి తిథి తొమ్మిదో రోజు అనమాట. అష్టమి తిథి వారాహి నవరాత్రుల్లో నిజంగా రావడం అనేది అద్భుతం అండి. మనకి పంచమి తిథి కానీ వారాహి ఇలాగా అష్టమి తిథి కానీ వారాహి నవరాత్రులు మంచి మంచి రోజులు మనకి వస్తూ ఉన్నాయండి. అందువల్ల అలాంటి రోజులలో చేసుకుంటే ఇంకా మంచిది. ఈరోజు ఎనిమిది గంటలకి నిజంగా అష్టమి తిథి అండి. ఈరోజు మనకి ఈరోజు అంతా ఉంటుంది. అంటే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకే అష్టమి తిథి ఉంది. అయినా సరే ఈరోజు అంతా కూడా సూర్యోదయం తర్వాత ఎప్పుడైతే ఈ గడియలు మంచి గడియలు ఉన్నాయో ఆ రోజంతా కూడా ఆ గడియలు ఉన్నట్టేనండి. అందువల్ల అష్టమి తిథి కాబట్టి ఎనిమిది గంటల తర్వాత మీరు ఎనిమిది గంటల లోపైనా సరే వీలైన వాళ్ళు చేసుకోవచ్చు. లేదంటే కనుక ఎనిమిది గంటల తర్వాత అయినా పన్నెండు గంటల లోపైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోండి. నిజంగా ఈ పరిహారాన్ని చేస్తే ఎలాంటి శక్తి అయినా సరే బయటికి వెళ్ళిపోయి నెగిటివ్ వైబ్రేషన్ బయటికి వెళ్ళిపోయి నిజంగా అమ్మవారి ఆ దైవశక్తే మన ఇంట్లో అడుగు పెట్టడానికి, ఒక అదృష్టంతో అడుగు పెట్టడానికి, తలుపు తట్టడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల మనకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఈ పరిహారానికి కల్లుప్పు అండి. కల్లుప్పుని ఒక చిన్న చిన్న రెండు గిన్నెల్లో తీసుకోవాలండి. మనం గుమ్మంలో పెట్టబోతున్నాం ఈరోజు రాత్రికి. గుమ్మంలో పెట్టడానికి మీ ఇంట్లో చిన్న చిన్న ప్రమిదలు ఉన్నా కూడా రెండు ప్రమిదలు తీసుకోండి. ఆల్రెడీ వాడినవైనా పర్వాలేదనమాట. లేదంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ గిన్నెలు ఏదైనా ఉన్నా కూడా, ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఏదన్నా సరే చిన్న స్టీల్ గిన్నెలు కానీ, ప్రమిదలు అయితే చాలా మంచిది. అలా లేవనుకున్న వాళ్ళు మీకు ఏదైతే కనుక అవైలబుల్గా ఉన్నాయో, మీకు ఏవైతే కనుక పక్కన సులభంగా చేసుకోవడానికి ఈజీగా ఉన్నాయో అలాగ గిన్నెల్లో తీసుకోండి. వాటిల్లో కొంచెం కొంచెం ఒక రెండు రెండు స్పూన్లు కల్లుప్పుని వేసి ఒక్కొక్క గిన్నెలో కూడా ఎనిమిది ఎనిమిది మిరియాలని పెట్టండి. ఎనిమిది మిరియాలు ఎందుకోసము అని అంటే నిజంగా ఎనిమిది మిరియాలు అనేది ఎంత ఘాటుగా ఉంటాయో అలాంటి ఘాటుగా ఉండే ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ అయినా సరే అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి అనేది మిరియాలకు ఉందండి. అందువల్ల ఒక మంచి జరగాలి అని అంటే కనుక ఈ రోజుతో మనకి నిజంగా వైబ్రేషన్ నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా వెళ్ళిపోయి మంచి జరుగుతుందండి. అమ్మవారే మన ఇంట్లో ప్రవేశించడానికి చాలా పాజిటివ్ అయిన ఒక వైబ్రేషన్, ఒక మంచి అదృష్టం కలిగే సమయమే అనుకోండి ఇలా చేస్తే గనక. అందువల్ల ఈ కల్లుప్పులో ఒక ఎనిమిది మిరియాలని ఆ కల్లుప్పు పైనే ఒక్కొక్క చోట కూడా చక్కగా పెట్టండి. పెట్టేసి రెండు గిన్నెల్లోనూ పెట్టి గుమ్మానికి మీరు అటువైపు ఒకటి, కుడి చేతి వైపు ఒకటి, బయట నుంచి అంటే లో మనం బయట నుంచి ఉంటే లోపలికి వచ్చే దారిలో సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ కుడివైపు ఒక గిన్నె, ఎడమవైపు ఒక గిన్నె ఈరోజు రాత్రి అంతా కూడా పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇంకా రేపు తెల్లవారుజామున మీరు ఎప్పుడైనా సరే మీరు ఒక ఎనిమిది గంటలకో తొమ్మిది గంటలకో తర్వాత తీసేసి మీరు వాటర్ పోసేసి షింకులో పారబోసేయచ్చండి. నిజంగా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా రేపొద్దున అమ్మవారే మీ తలుపు తడతారండి. ఒక మంచి అవకాశం, ఒక మంచి శుభవార్త కానీ, మంచి గడియలు కానీ మీకు మా ఇంట్లోకి అవ ప్రవేశించాయక్క ఈ రోజు నుంచి అనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీరు ఫీల్ అవ్వగలుగుతారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.